హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. సారీ ఎవరు లేరు వెనక, అందుకని నేను పెట్టుకుని రావాల్సి వస్తుంది. సో ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడే ప్రోమో చూశాను. ప్రోమో చూసిన తర్వాత ప్రోమో గురించి మాట్లాడదాం. అభయ్కి బిగ్ బాస్ మామూలుగా ఇవ్వడు వార్నింగు, అరాచకమైన వార్నింగ్ ఇస్తారు. ఇక్కడ మామూలుగా మాట్లాడితే సరిపోదు, మాట మీద నిలబడే ధైర్యం ఉండాలి. అంత ఈజీ కాదు బిగ్ బాస్తో. బిగ్ బాస్ అనేవాడు ఎవ్వరికి కూడా అన్యాయం చేయాలన్నట్టుగా అక్కడ ఏం డిజైన్ చేయడు. షో ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసం ఏదైనా చేస్తే చేస్తారు తప్పించి అక్కడ ఏం ఉండదు. బిగ్ బాస్ కట్టుబడి మనం రూల్స్ ప్రకారం మనం అన్ని సైన్లు పెట్టి చాలా పేపర్లో సైన్ పెట్టి వెళ్ళాలి తప్పించి మనం అసలు ఏం చేయలేం బిగ్ బాస్ని. అలాంటి షోకి నీకు ఇష్టమై నీ ప్రకారం నువ్వు వెళ్ళినప్పుడు పదే పదే బిగ్ బాస్ని అంటా ఉంటే ఒప్పుకోరు. టాస్కుల పరంగా బిగ్ బాస్ ఏదైనా తప్పున్నప్పుడు ఎత్తి చూపించేటట్టు మాట్లాడితే ఏమనుకోడు. కానీ సందర్భం లేకుండా అందరూ శివబాలాజీ అయిపోరు. శివబాలాజీ గారు మాట్లాడిన టైంలో అక్కడ వాళ్ళకి ప్రాబ్లం వచ్చింది, వాటర్ ఇష్యూ వచ్చింది కాబట్టి ఆయన మాట్లాడినా దానికి ఒక అర్థం ఉండింది. కానీ ఇక్కడ అది కాదు, టాస్కే ఈరోజు ఈ సిస్టమే అలా ఉంది, ఈ టీమే అలాంటిది ఈ సీజన్. దీంట్లో అభయ్ అంత సీరియస్గా బిగ్ బాస్ రిలేటెడ్గా మాట్లాడడం ఇది ఫస్ట్ టైం కాదు, 2-3 సార్లు మాట్లాడాడు రిపీటెడ్గా విత్ ఇన్ 1 వీక్లో. అది కూడా నామినేషన్స్కి ఫస్ట్ టైం వచ్చిన టైంలో తప్పు మిస్టేక్ చేస్తున్నారు. దట్టు అతను ఎర్రగదీసి గరగదీసి గందరగోళంగా హైలైట్గా ఆడుతున్నారు అభయ్ అంటే అది కూడా లేదు, అది కూడా ఆడలేకపోతున్నారు. అతను ఆడగలిగే కెపాసిటీ ఉంది. ఇప్పుడు ప్రోమోలో చూపించారు కదా టాస్క్, దాని గురించి కూడా మాట్లాడుతూ ఆ టాస్క్లో ఆయన గెలిచాడు, బాగా ఆడాడు, ఆయన గెలిచాడు, ఆ టీముని లీడ్లో కూడా తీసుకొచ్చాడు. కానీ నువ్వెంత ఆడినా నీ మీదకి నువ్వు ఎన్ని టాస్కులు గెలుస్తున్నా కూడా ఆడుతున్నాడా అంటే ఏం ఆడుతున్నాడా అనేటట్టుగా ఉంటుంది. కొంతమంది ఆట తీరుని ఇష్టపడతారు జనాలు. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసా, బిగ్ బాస్ బెలూన్ టాస్క్ నుంచి పెట్టుకున్నాడు. ప్రోమో గురించి మాట్లాడే ముందు విషయం చెప్తా, బిగ్ బాస్ ఏం వార్నింగ్ ఇస్తారు, ఏం చేయబోతున్నారు, ఏం జరగబోతుంది అనేది క్లియర్గా చెప్పేస్తా. మామూలుగా బెలూన్ టాస్క్ నుంచి పట్టించుకున్నారు. బెలూన్ టాస్క్లో ఏదో ఇతనికి అన్యాయం జరిగినట్టు ఇన్ని సీజన్లు చూసుంటారు, ఒకసారి ప్రిపేర్డ్ అయ్యే వచ్చి ఉంటారు. ఇక్కడికి వచ్చేటప్పుడు అన్ని సీజన్లు చూసుంటారు కదా. బిగ్ బాస్ నోరెత్తి ఎప్పుడైనా ఏ టాస్క్ లేని ఇంటర్ఫియర్ అయ్యి చూసింది ఉంటుందే? మన మూడో ప్రపంచ యుద్ధం రావాల్సిందే. బిగ్ బాస్ ఇంటర్ఫియర్ అయ్యి ఆయన డెసిషన్ చెప్పి ఆయన తప్ప రైటా చెప్పేది జరగదు ఎప్పటికీ. అలాంటిది తెలిసి కూడా నాకు సోనియాతో ఏం ప్రాబ్లం లేదు, ఆవిడది ఏం లేదు, నాకు ఓన్లీ బిగ్ బాస్ మీద కోపం మాట్లాడు. ఎంత కామెడీ పీస్ వ్యవహారం ఇది. అక్కడ మాత్రం దానికి ముందు రోజు, అదే రోజు దానికి ముందు టాస్క్లో జరిగినప్పుడు క్యాబేజీ టాస్క్లో మణికంఠ అతని ఎఫర్ట్స్ పెట్టి అతను సాధ్యమైనంత కరెక్ట్ పాయింట్స్ చెప్పినా కూడా అతని టీం మెంబర్ అయినప్పటికి కూడా అతని టీం మెంబర్ చెబితే అప్పుడు మాత్రం బిగ్ బాస్తో ప్రాబ్లం కాదు, మణికంఠతో ఇష్యూ. మణికంఠను వాళ్ళ టీం మొత్తానికి చెప్పి అతను సరిగా మాట్లాడకుండా కూడా చేశారు, తెలియకుండానే వాళ్ళ టీంతో మాట్లాడేసి ఏ మణికంఠ అట్లా ఇట్లా అనేసి మణికంఠ వాళ్ళ టీం మొత్తం ఒంటరి చేసేసారు అక్కడ. అది ఇక్కడ టాస్క్లో సోనియా గారు ఆవిడ సోనియా గారు ఈయనకు ఫ్రెండ్ కాబట్టి బయట నుంచి తెలుసు అంటున్నారు కాబట్టి ఇక్కడైతే సోనియా గారితో ఇష్యూ లేదు, బిగ్ బాస్తో ఇష్యూ అంట. ఎంత కామెడీ వ్యవహారం అది, జనాలు చూస్తున్నారు కదా అంతా. ఇదంతా పక్కన పెడదాం. తర్వాత జరిగింది ఏంటి, ఈ టాస్క్లోకి వెళ్ళిన తర్వాత టాస్క్లో ఆడుతూ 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 నేనేం జరిగిందంటే బిగ్ బాస్ లెటర్ <coughs> వాయిస్ వోకల్గా చెప్తున్నాడు, కాంతారా టీం మీరు కేవలం ఒక్క టాస్క్ గెలవడం వల్ల మీ రేషన్ కోల్పోయారంటే నీ వల్లే, అంటే నీ వల్లే అని సీరియస్గా అంటాడు. అది బిగ్ బాస్ అన్నీ గమనిస్తూనే ఉంటారు, అదొకటి తప్పు. అక్కడ బిగ్ బాస్దే తప్పు, నేను అవసరమైతే వెళ్ళిపోతాను కానీ నువ్వు ఇదేంటంటే అతను వల్ల వేరే వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు. నేను ఒక్కటే చెప్తా, ఇండివిజువల్ గేమ్లో నువ్వు ఎలాంటి స్టాండ్ తీసుకున్నా బిగ్ బాస్ ఏమనరు, కానీ గ్రూప్ గేమ్లో నువ్వు గ్రూప్గా ఆడుతున్నప్పుడు నువ్వు స్టాండ్ వేరేగా ఉంటే బిగ్ బాస్కి ఖచ్చితంగా హట్ అవుద్ది, 100% హట్ అవుద్ది. అది జరుగుతున్నది. ఇండివిజువల్ గేమ్ అనుకోండి, ఆడాడి వాడు నోటికి వచ్చినట్టు ఆడతాడు. బిగ్ బాస్ అసలు ఇంటర్వ్యూ రావడు, నువ్వు గేమ్ ఆడతావా ఆడకపోయావు అస్సలు సీరియస్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే నా ఆట నా ప్లాను నా ఇష్టం. కానీ నీతో పాటు టీముని చేసి నీకు టీముని హెడ్గా చేసినప్పుడు మాత్రం రాంగ్ చేస్తే బిగ్ బాస్ ఖచ్చితంగా తప్పు అనిపిస్తుంది, తప్పు కూడా. ఎందుకంటే నీ వల్ల వాళ్ళకి ఎఫెక్ట్ పడుద్ది. ఏం చేస్తారు తెలుసా, ఇప్పుడు చూసా లైవ్లో నాకు షాక్ అనిపించింది, ఏంటి స్వామి అని. ఏమంటున్నంటే మీరు ఆడుకోండి, అర్ధరాత్రి గుసగుసలు ఆడుతుంది, మీరు ఆడుకోండి, I'm done I'm done, నోటికొచ్చినట్టు ఆడుతున్నారు వాళ్ళు, I'm done అనేసి ప్రేరణతో చెప్తాడు. మళ్ళీ సోనియా గారు అక్కడ మాట్లాడుతుంటే ఆవిడతో కూడా చెప్తాడు, లేదు మీరే ఆడుకోండి పోండి అని. అందరితో అదే చెప్తాడు, ఆడుకోండి అని, మనం వదిలేద్దాం అంటాడు, ఆడుకోండి అంటాడు. లాస్ట్కి అందరూ చేతులు ఎత్తేస్తారు, ఈయన కాళ్ళు ఎత్తి ఆ టేబుల్ మీద పెట్టి కాళ్ళు ఎత్తి పెట్టుకొని కూర్చొని, కాళ్ళు ఎత్తి పెట్టి అందరి చేతులు ఎత్తి ఈయన కాళ్ళు ఎత్తి పెట్టి కూర్చొని వదిలేండి రా, అన్నీ వదిలేండి, ఎగ్గులుగా వదిలేస్తారు. అన్నీ వదిలేసి ఆట ఆడకుండా ఉంటారు. అది కూడా ఒక తప్పు. మళ్ళీ ఇదంతా అయిపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉదయాన్నే జరిగింది ఏం తెలుసా, ఉదయం లేగానే అందరూ రెడీ అయ్యి అట్లా పొలు తోముకున్న టైంకి వంటలు ఇంకా స్టార్ట్ చేయరు. అప్పటికప్పుడే బిగ్ బాస్ లెటర్ పంపిస్తాడు. ఇదే ప్రోమోలో ఉంది, ఆ ప్రోమో చూడకుండా నేను చెప్పేస్తాను, ప్రోమోలో చూస్తున్నాను కాబట్టి. ఏం జరిగింది, పొద్దున్నే లేగానే లెటర్ వస్తుంది. లెటర్ రాగానే ఆ లెటర్ పట్టుకుని సీత వచ్చి అందరు రండి, ఆల్రెడీ చదివేసి వచ్చి ఎక్స్ప్రెషన్ మారద్ది, అమ్మ చాలా ఉన్నాయి నాయన అనేసి చదువుకుంటూ వచ్చి అక్కడ కూర్చొని ప్రేరణ గారు, యష్మి గారు అందరూ కూర్చుంటారు. కూర్చున్న తర్వాత చదువుతప్పుడు బిగ్ బాస్ మీకు కిచెన్కి టైం పెట్టారు కదా, దాంట్లో చిన్న మార్పులు జరుగుతున్నాయి, ఈ రోజు నుంచి అమల్లోకి వస్తాయని చెప్పి. అప్పటికే నిన్న జట్టిందే దారుణం, 14 గంటలు మాత్రమే వాడుకోవాలి, వెజిటేబుల్స్ కటింగ్, వంటలు గింటలు అన్ని దాంట్లోకి వస్తున్నాయి. ఈరోజు ఎక్స్ట్రా ఏం చేశారంటే ఒక టైంలో ఇద్దరు చేసుకుంటున్నారు వీళ్ళు. ఏం చేస్తున్నారు, అభయ్ వాళ్ళు గంట కొడితే ఆ టైంలో వాళ్ళు వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం, పిండి ఉతుక్కోవడము, 2 గ్యాస్ స్టవ్లు ఖాళీగా ఉంటే 3 4 ఉన్నాయి కదా, ఒకటి ఖాళీగా ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒకటి పెట్టుకుంటూ ఆ టైంని కవర్ చేస్తున్నారు, మొత్తం ఫిల్ చేసి పెట్టేస్తున్నారు. ఒక 6-7 మంది కిచెన్లో ఆక్యుపై చేసి. అలా అయితే గొడవలు రావు కదా. టాస్క్ పెట్టింది ఎందుకు, ఇష్యూలు క్రియేట్ అవ్వాలా, ఎవరు బిహేవియర్ ఏంటి అని తెలియాలనేది వాళ్ళ ఉద్దేశం. అలా కాకుండా వీళ్ళిద్దరూ కాంప్రమైజ్ అయిపోయి హ్యాపీగా వండుకుంటుంటే ఇష్యూలు ఎందుకు వస్తాయి? అందుకనే ఒక్కరు గంట కొడితే వాళ్ళు మాత్రం చేసుకోవాలి, ఆ గంట కొట్టినా కూడా వాళ్ళు మాత్రం కూడా అందరూ కూర్చొని ముక్కుముడిగా కసకస కట్ చేసుకోవడం కాదు, ముగ్గురు మాత్రమే కట్ చేసుకోవాలి, ముగ్గురు మాత్రమే వర్క్ మొత్తం ముగ్గురే చేయాలి. అది రూల్ పెట్టాడు. అది పెట్టింది చదువుతుంటే కేవలం ముగ్గురు మాత్రమే ఉండాలి, వెజిటేబుల్స్ కటింగ్ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది అని అనగానే మనిషి పుట్టుకు పుట్టినా లేకపోతే ఇంకేమన్నా రాసిన వాళ్ళు ఏం మనుషులు అన్నట్టుగా బిగ్ బాస్ మీద సీరియస్ అయ్యిండు. సీరియస్ అయ్యి లేచి మళ్ళీ అంతా చదివి వెళ్ళిపోయేటప్పుడు ఇంకొక మాట అనిపిపోతాడు. అది తినాలని పెట్టారా తినకూడదని పెట్టారా ఈ టాస్క్లు ఏంది ఇది అని సీరియస్గా వెళ్ళిపోతాడు. రిపీటెడ్గా తప్పుల మీద తప్పులు చేస్తూ చీఫ్గా వాళ్ళ టీమును లీడ్ చేయడంలో అట్టర్ ఫెయిల్యూర్ అయ్యి నాకు అలా అనిపించింది. అభయ్ని చూస్తే ఏమనిపించింది అంటే, ఆడి గెలిచిన వాళ్ళ విధానం వేరేగా ఉంటుంది, ఊరికే పదవి వస్తే ఇంకో రకంగా ఉంటుంది. ఆడి కష్టపడి ఆ పదవి వచ్చినప్పుడు ఆ పదవిని నిలబెట్టుకోవడానికి ఏదైనా కృషి చేస్తాం కానీ సింపుల్గా హ్యాపీగా గాలి పోయే కంప ఆయనకి ముడ్డుకు తేలినట్టుగా ఆయనకు వచ్చి ముడ్డుకు తేలింది ఆ చీఫ్ పదవి. కాబట్టి ఆయనకి పెద్దగా అది లెక్కలే చేయట్లే. అనవసరంగా అది గెలిచి ఆడి గెలిచిన వాళ్ళు కూడా అలా బిహేవ్ చేయరు. ఊరికే ఏదో జనాలలో మంచిగా ఉండబట్టి సేఫ్ గేమ్ ఆడుతుంటారు కాబట్టి అలా ఉండబట్టి వచ్చింది. దాన్ని పట్టుకొని వాళ్ళందరినీ ఆడొద్దని చెప్పి వాళ్ళందరికీ ఏదేదో చెప్పేసి కంపులు వేవాడు, టాస్క్ను కూడా ఇంట్రెస్ట్ లేకుండా చేశాడు. దానివల్ల బిగ్ బాస్కి రిపీటెడ్గా తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. చీఫ్గా ఆడి రాలేదు కాబట్టి ఖచ్చితంగా చీఫ్గా పెరిగి అవతల పడేస్తారు బిగ్ బాస్, మామూలుగా కూడా కాదు. దాంతోపాటుగా బిగ్ బాస్ రిలేటెడ్గా అంత కామెంట్స్ చేస్తూ, బిగ్ బాస్ రిలేటెడ్గా అంత సీరియస్ కామెంట్స్ చేస్తున్నప్పుడు బిగ్ బాస్ ఊరుకోడు. ఖచ్చితంగా చీఫ్ రిలేటెడ్గా తీసేసి అవసరమైతే గేట్లు తెరిచి పదా బయటకనే అవకాశం కూడా ఉంది. మీరు చూస్తూ ఉండండి, గేట్లు తెరిచి నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో, దయచేసి బిగ్ బాస్ మీద కానీ ఆ గేమ్ మీద కానీ ఇది మాత్రం చేయొద్దు, నువ్వు ఆటను కూడా చెడగొట్టావు అనేసి ఖచ్చితంగా నాకు సార్ అడుగుతారు, బిగ్ బాస్ అడుగుతారు. వెరీ సీరియస్ వార్నింగ్ అయితే వస్తుంది అభయ్కి, there is no doubt. ఎందుకంటే మిస్టేక్స్ మీద మిస్టేక్స్, మిస్టేక్స్ మీద మిస్టేక్స్ చేస్తున్నారు. దట్టు ఆయన నామినేషన్స్కి ఫస్ట్ టైం వచ్చిన టైంలో అది చాలా ఎఫెక్ట్ చేస్తుంది. 100% చూస్తూ ఉండండి నెక్స్ట్ ఎపిసోడ్లో కానీ తర్వాత ఎపిసోడ్లో కానీ అతనికి వార్నింగ్ వస్తుంది. దాంతోపాటుగా చీఫ్గా తీసేయాలా లేదా మీరే చెప్పండి. అతను చీఫ్గా ఇప్పటి వరకు ఆడిన ఆట తీరులో వాటిల్లో అతను చీఫ్గా సూటబుల్ అవుతాడు లేదా? యాక్చువల్గా నాకు షాకింగ్ అనిపించింది ఏంటంటే, ఆయనకి అందరూ వేసింది ఏంటి, చీఫ్గా లిక్విడ్ పోసేటప్పుడు ప్రతి ఒక్కరూ చెప్పింది అందరితో బాగుంటాడు, సూపరు, అట్ట ఇట్లా అందరినీ కలుపుకొని వెళ్తాడు, ఆ నేచర్ ఉంది ఈ నేచర్ ఉంది అని అన్ని పాజిటివ్ నేచర్స్ చెప్పే కదా పోసారు. ఆ తర్వాత చీఫ్ అయిన తర్వాత ఒక్క పాజిటివ్ నేచర్ కనిపించట్లా, అది అన్నిటికీ హట్ అయిపోతున్నాను అంత వాళ్ళందరితో. ఇప్పుడు లిజనింగ్ స్కిల్స్ కూడా లేవు. ఎందుకు చెప్పమంటారా, మణికంఠ మళ్ళీ నామినేట్ చేస్తాడు చూడండి, లిజనింగ్ స్కిల్స్ లేవని. ఎందుకు తెలుసా, మణికంఠ చెప్పేటప్పుడు వింటలేదు. నిన్న కూడా మణికంఠ వాళ్ళు కానీ టీం వాళ్ళు కానీ ప్రేరణ వాళ్ళు కానీ ఏంటంటే, ప్లీజ్ మీరు నాకు అర్థం చేసుకోండి, నేను చెప్పింది చేయండి, మీకేం అవసరం, ప్రేరణ నువ్వు ఎందుకు వెళ్ళి పృథ్వీతో మాట్లాడమని సీరియస్ అవుతుండ్రు, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడద్దు, నేనున్నాగా మీరు వెళ్ళి మాట్లాడతారు అది ఇది మాట్లాడుతునేసరికి 100% ఎగ్గులు ఆడపడి గుట్టలు గుట్టలుగా పడితే కాళ్ళు ఎత్తి కూర్చునేసి వదిలేశాడు. బిగ్ బాస్ నోటుకొచ్చిన మాట మాట్లాడితే బిగ్ బాస్ కూర్చుంటాడా? వార్నింగ్ మామూలు కూడా చూడండి, చీఫ్గా పెరిగి అవతల పడేయాల. తప్పు అభయ్ గారు చేసింది 100% తప్పు. తర్వాత ఇప్పుడు టాస్క్ విషయానికి వస్తే ప్రోమోలో చూపించినట్టుగా ఆ టాస్క్ ఏంటంటే వీళ్ళు తక్కువలో ఉన్నారు కాబట్టి నిఖిల్ వాళ్ళ టీం ఎక్కువలో ఉన్నారు, అభయ్ వాళ్ళ టీం తక్కువ ఎగ్స్ ఉన్నాయి యాజ్ ఆఫ్ now. ఆ టాస్క్ జరిగే టైంకి అర్ధరాత్రి 11 గంటల టైంలో అలా జరిగింది ఆ టాస్క్. అప్పుడు ఏం చేస్తారంటే బిగ్ బాస్ ఆ రెండు పెట్టేసి ఆ రెండిట్లో ఏంటంటే రెండు ఉన్నాయి చూసారా ప్రోమోలో, లేటెస్ట్ ప్రోమో, రెండు రౌండ్ ఉంటాయి. ఆ రెండు రౌండ్లో కాళ్ళు పెట్టి నిలబడాలి. 5 బాల్స్ ఉంటాయి, ఇక్కడ హోల్స్లో పడేయాలి. ఆ హోల్స్ ఎలా ఉంటుంది, -10, -50, +10, +50, +30 అలా ఉంటాయి అనమాట. ఏ హోల్లో పడితే అది కౌంట్ వస్తుంది. కానీ ఆ కౌంట్ వచ్చే టైంకి బజర్ కొట్టాలి. బజర్ కొట్టే టైంకి ఏ హోల్లో ఉన్నాయనే లెక్క. మైనస్లో 50 ఉంది చూసారు, ఆ హోల్లో పడుంటే దాన్ని కూడా అలాగే పెట్టి బయటికి తీసి మళ్ళీ వేరే హోల్లో వేయడానికి ట్రై చేయాలి. అది టాస్క్. ఈ పక్క వచ్చేసరికి నైనిక, ఎందుకంటే బ్యాలెన్సింగ్ కాబట్టి తీసుకొని ఉంటారు, ఎందుకు డాన్స్ మాస్టర్ కాబట్టి. ఈ పక్క వచ్చేసరికి అభయ్, ఆయన ఎందుకు వచ్చారో తెలియదు, అది ఒక్కటి కూడా నచ్చల. ఇక్కడ ఏంటంటే నైనికాకి ఛాన్స్ ఇచ్చిన నిఖిల్ హైలైట్. ఎందుకంటే నిఖిల్ మొన్న క్యాబేజీ టాస్క్లో కూడా నైనికాని పంపించాలని ట్రై చేస్తే ఆ టైంలో హైట్ అడ్వాంటేజ్ అని పంపించారు. ఈ టైంలో మళ్ళీ గుర్తుపెట్టుకుని నైనికాకి ఛాన్స్ ఇవ్వడం టూ గుడ్. అక్కడ బెలూన్ టాస్క్ ఆడిన అభయ్ మళ్ళీ కూడా ఈ టాస్క్ ఆయన రావడం నాకు నచ్చల. అది ఏ ఉద్దేశం అవలే పంపించారో తెలియదు, కానీ బాగా ఆడాడు, గెలిచాడు. వాళ్ళ టీములు లీడ్లోకి తీసుకెళ్లారు. ఇప్పుడు నెంబర్ 1 పొజిషన్లో వాళ్ళు ఉన్నారు యాజ్ ఆఫ్ now. నిన్న అర్ధరాత్రి జరిగిన టాస్క్ అది జరుగుతున్నది. నాకైతే నచ్చలేదు అభయ్ గేమ్ ఆడే విధానం కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు. ఇప్పుడు ఏదైనా మిస్టేక్ జరిగితే ఎవరి గురించైనా బాగా మాట్లాడుతున్నాను, కానీ సోనియా గారి తరపు నుంచి ప్రేరణ కానీ యష్మి కానీ సోనియా గారు ఇలా ఆ క్లాన్లో ఉన్నప్పుడు మాట్లాడాలి, ఈ క్లాన్లో ఉన్నప్పుడు మాట్లాడాలంటే వదిలేయండి అంటుండు. అది ఫ్రెండ్షిప్పే. ఫ్రెండ్ గురించి పక్కన మాట్లాడితే బాగోదనే ఉద్దేశం అది బాగానే ఉంది. కానీ అక్కడ నిజంగా జరిగిందే కదా, నీ ఒపీనియన్ చెబితే ఏముంది, నిజంగానే నాకు నచ్చలేదని చెప్పట్లా. సోనియా గారి గురించి మాత్రం, సోనియా గురించి మాత్రం ఏం చెప్పట్లేదు, మిగతా వాళ్ళ గురించి చెప్తున్నాడు. యష్మి గురించి కానీ ప్రేరణ గురించి ఎవరి గురించి మాట్లాడడం మాట్లాడుతాడు. అది నచ్చట్లా నాకు. ఏంటి అభయ్ గారి గేమ్ ఏంటి నాకు అర్థం కాలేదు. ఫస్ట్లో ఎంత హైలైట్ అనిపించాడు, నిజాయితీగా అనిపించాడు, జెన్యూన్గా అనిపించాడు. రాను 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 ఆటని అతనే కొలాప్స్ చేసుకుంటున్నాడు. That nominations first time వచ్చినప్పుడు కష్టం, చాలా కష్టం. బిగ్ బాస్ ఏం చేస్తే బాగుంటుంది? మీకు నిజంగా అభయ్ గేమ్ నచ్చిందా లేదా, మీకు కూడా నా ఒపీనియన్ అనిపించుంటే ఈ వీడియో లైక్ చేయండి. ఎంతమందికి అనిపించిందో చూద్దాం. షార్ట్ వీడియోని చేశాను అనుకుంటా. యాజ్ ఆఫ్ నో ఉన్న అప్డేట్స్ ఇవి. లైవ్ చూస్తానున్నాను, 3-4 అవర్స్ నుంచి చూస్తున్నా. కొట్టుకోవడం మామూలుగా కొట్టుకోవట్లే లైవ్లో స్వామి, గుద్దుకోవడం, ముక్కుల్లో గుద్దుకోవడం ఒకటే తక్కువ, మిగతా అన్నీ చేస్తున్నారు. ఫుల్ సీరియస్ ఏందారు దాకా. ఇప్పుడు అయిపోయినట్టుంది ఆ టాస్క్. బిగ్ బాస్ గుడ్లు లెక్క పెడతాము మనం, లుక్ లెక్క పెట్టమన్నాడు. లెక్క పెట్టే టైంకి ఇక్కడికి వచ్చి నేను 2-3 అవర్స్ నుంచి చూస్తూనే ఉన్నా. ఏం జరుగుతుందో మళ్ళీ వెళ్ళి చూసి ఆ వీడియో వెరీ సూన్ వస్తుంది. దాంతోపాటు ఎలిమినేషన్ ఎవరు అవ్వబోతున్నారు, ఏం జరగబోతుంది అనేది కూడా క్లియర్ కట్గా చెప్తాను. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you so much. కొత్తగా చూసేవాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అయ్యా. 8th season 8 లక్షలైనా అవ్వాలని కోరుకుంటున్నా. మీరేమో సబ్స్క్రైబులు ఇల్లే డ్రే. ఇంకొకటి ఏదో చెప్పాలనుకున్నా, ఇంకోటి చెప్తా వినండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ ఒకవేళ తీసుకోకపోతే, ఏదైనా వార్నింగ్ ఇవ్వకపోతే, ఏదైనా చీఫ్గా తీసేయకపోతే ఏమవుతుందంటే, మొన్న చీఫుల్నే తీసేశాడు. వాళ్ళు వీళ్ళకంటే బెటర్, కొంచెం ఏదో చేయాలని చూశారు యష్మి వాళ్ళు. ఈయన అసలు ఆడకుండా అయ్యాడు. వాళ్ళు ఆడైన వాళ్ళనే తీసేస్తే ఆడకుండా అయ్యి మిస్టేక్ చేసిన వాళ్ళని తీసేయకుండా ఉంటారా? సింపుల్ లాజిక్, ఈజీగా తీసి పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసి నెక్స్ట్ ఎవరిని చీఫ్గా చేస్తారో ఏం చేస్తారో తెలియదు. తీసేయడమే పర్ఫెక్ట్ పని. లేకపోతే గేమ్కి వాల్యూ ఉండదు. నెక్స్ట్ టైం వచ్చే చీఫ్లకి భయం ఉండదు. నెక్స్ట్ టైం వచ్చే చీఫ్లు గట్టిగా చేయరు. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా, ఈ ప్రోమోలో చూపించినట్టుగా ఆ వీళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళు రాకూడదు, వాళ్ళు చేసుకునేటప్పుడు వీళ్ళు రాకూడదు, ఓన్లీ ముగ్గురే చేసుకోవాలని రూల్ పెట్టిన తర్వాత ఫస్ట్ నిఖిల్ వాళ్ళ టీం నుంచి సోనియా గారు, సీత వీళ్ళందరూ వెళ్ళి కూర్చొని వాళ్ళ ముగ్గురు సోనియా, సీత, నైనిక వీళ్ళు ముగ్గురు కలిసి చేస్తున్నారు. వంట చేసేటప్పుడు కత్త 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 కోసం సోనియా వీళ్ళందరూ హై స్పీడ్లో అందరూ అన్ని పనులు చేసుకుంటా ఉన్నారు. అక్కడ వాళ్ళు కాన్వర్ట్ చేసిన అభయ్ వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఏందో కిచెన్లో లంచ్ కూడా చేసేస్తున్నారు ఇప్పుడైనా వాళ్ళు హర్ట్ అవుతున్నారు. ఇది this is big boss, ఇది బిగ్ బాస్ కావాలనుకుంది, అదే కదా జరగాలనుకున్నాడు. ఇప్పుడు ఆ కన్వర్జేషన్ జరుగుతున్నాయి, వాళ్ళు హర్ట్ అవుతారు, వీళ్ళు లంచ్ చేసుకోవాలనుకుంటారు, డిన్నర్ కూడా చేసుకోవాలనుకుంటారు, వాళ్ళు ఏమో అక్కడ బ్రేక్ఫాస్ట్ ఆకలితో ఉన్నారు. ఇద్దరు టీంలు ఒకేసారి చేయలేరు, వీళ్ళు గంట పడితే ఆ గంట వెయిట్ చేయాలి. ఆ టైంలో డిస్కషన్స్ వస్తాయి, అది ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూసే వాళ్ళకి. అది చేద్దామని ట్రై చేస్తున్నాడు బిగ్ బాస్, జనాల కోసం చేస్తున్నాడు అనే సెన్స్లో ఆలోచించకుండా బిగ్ బాస్కి అగెనిస్ట్గా మాట్లాడితే అప్పుడెప్పుడో శివబాలాజీ గారు మాట్లాడారు చెల్లింది అనుకుంటే అట్లా అక్కడ ఆ రీజన్ వేరే, వాటర్ గీటర్ హడావిడికి వచ్చిందని ఆ టాస్క్ జరుగుతూ ఉంది, అందరూ వండుకొని కష్టపడుతున్నారు తప్పదు. ఈ సీజన్లో వెళ్ళిన contestants వాళ్ళ ఓపిక మెచ్చుకోవాల్సిందే. ఫుడ్ అయితే బాగా వస్తుంది కానీ వాళ్ళైతే ఇబ్బంది అయితే పెడుతున్నాడు బిగ్ బాస్, అది మాత్రం హైలైటే. అక్కడికి వెళ్ళి సర్వైవ్ అవడం అంత ఈజీ కాదు, కానీ మన మీద రివ్యూలు చెప్పాలి కాబట్టి చెప్తుంటాం, కానీ వెరీ గుడ్ అంతే. సారీ నేను వేస్ట్ క్యాండిడేట్ కాకపోతే ఆ ప్రోమోలో నెక్స్ట్ వచ్చింది గుర్తుపెట్టి మర్చిపోయాను అనమాట. సో వీళ్ళకి ఎక్కువ ఎగ్గులు వస్తాయి, ఎక్కువ ఎగ్గులు రావడం వల్ల కన్ఫెషన్ నుంచి అదే ఆ రూమ్ నుంచి బిగ్ బాస్ స్టోర్ రూమ్ నుంచి పంపిస్తాడు ఎగ్స్, వాళ్ళకి ఏదైతే వచ్చాయో వాళ్ళు పంపిస్తారో, వాళ్ళు నీళ్ళు ఉంటారు కాంతార టీము. సో అవి పంపించేటప్పుడు <coughs> ప్రోమోలో ఏం చేశారు, పృథ్వీకి ఏదో ఎగ్గులు వచ్చినట్టు చూపించారు. అంటే పృథ్వీ సంచాలక్ అనమాట, ఎగ్గులు వచ్చింది కాబట్టి ఆయన తీసుకొచ్చి కాంతార టీంకి వస్తారు, కాంతార నీళ్ళు ఉంటుంది. లాస్ట్లో మీరు చూస్తే ఎర్రగుడ్డు కోడి వెనక నుంచి పడింది చూసినారా, ఆ పడిన గుడ్డు ఎవరికి దొరికే ఛాన్స్ ఉంది, ఏం జరగబోతుంది అనేది మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. ఆ ఎర్రగుడ్డు ప్లస్ అవ్వచ్చు మైనస్ అవ్వచ్చు, కానీ బిగ్ బాస్ చేతిలో ఉంది అది. ఆ టైంకి ఎవరిని వేస్తే ఎవరు జెన్యూన్గా భయంకరంగా ఆడారో ఎక్కువ శాతం కష్టపడి బాగా జెన్యూన్గా ఆడిన వాళ్ళకి ఇస్తారు బిగ్ బాస్. 99% బాగా జెన్యూన్గా ఆడి కష్టపడిన వాడికి ఇస్తారు, ఒక్కొక్క 1% మాత్రం ఏదో చేస్తారు. నాకేమనిపిస్తుంది అంటే అక్కడ జరిగి పడింది కూడా స్మోకింగ్ జోన్ దగ్గర పడింది. స్మోకింగ్ జోన్ దగ్గరికి వెళ్ళి స్మోకింగ్ జోన్లోకి వెళ్ళేదే ఇద్దరే ఇద్దరు ఈ సీజన్లో, పృథ్వీ నిఖిల్. వాళ్ళిద్దరిలో ఒకరికి ఖచ్చితంగా రెడ్ ఎగ్ దొరకదే, వాళ్ళకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది, దానివల్ల గేమ్ చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. బాగుంటుంది. ఇక్కడ నుంచి చూద్దాం ఏం జరగదో. ఆ రెడ్ది కూడా కవర్ చేశాను, అది చెప్పడం మర్చిపోయాను, సారీ.